భువనగిరి మండలం వడపర్తి గ్రామంలో సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. పండుగ సందర్భంగా గ్రామ సర్పంచ్ ఎలిమినేటి కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో బాలాజీ నెట్వర్క్ ఇన్ఛార్జి మాజీ ఉప సర్పంచ్ పాండాల మైసయ్య, రాజరాజేశ్వరి టెక్స్టైల్స్ వారు సోమవారం సాయంత్రం 5 గంటలకు ముత్యాల ముగ్గుల పోటీలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భువనగిరి రూరల్ ఎస్సై సంతోష్ కుమార్, ఎంపీటీసీ ఉడత ఆంజనేయులు, ఉపాధ్యాయులు మెరుగు మధు, మల్లేశం ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. మహిళలు సాంప్రదాయ దుస్తులతో వివిధ రకాల రంగులతో రంగురంగుల రంగవల్లులను, అయోధ్య రామ మందిరం, 6 గ్యారంటీ పథకాల పేర్లతో ఇందిరాగాంధీ ముఖ చిత్రంతో రైతులు లేనిదే రాజ్యం లేదు అనే వేసిన ముగ్గులు ప్రతి ఒక్కరిని ఆకర్షించాయి. దీంతో ముగ్గుల పోటీల మైదానం అంతా ఆహ్లాదకరంగా తెలంగాణ సాంప్రదాయాన్ని తెలియపరిచే విధంగా ఈ ముగ్గులను అలంకరించారు. ఈ పోటీలలో గెలుపొందిన విజేతలతో పాటు పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి బహుమతులను ప్రదానం చేశారు. ఓట్ల సమయంలోనే రాజకీయం, ఓట్లు ముగిశాక గ్రామ అభివృద్ధి కోసం, గ్రామ ప్రజల బాగోగుల కోసం ప్రతి ఒక్కరం కలిసిమెలిసి ఉండటం చాలా సంతోషదాయకమని వేదికపై గ్రామ సర్పంచ్ ఎలిమినేటి కృష్ణారెడ్డి ప్రసంగించారు. అలాగే నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలని గ్రామ ప్రజలందరికీ ఎస్ఐ సంతోష్ కుమార్ వేదిక ముఖంగా సూచించారు. నేరుగా దొంగతనాల కంటే సైబర్ నేరాల పట్ల మరింత అప్రమత్తంగా ఉండాలని, మోసపోయామని ఏదైనా అనుమానం వస్తే వెంటనే 1930కి కాల్ చేసి సమాచారం అందించాలని కోరారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు గాను నిర్వాహకులు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బాలేశ్వర్, వార్డు మెంబర్లు, గ్రామ ప్రజలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
చిన్న పాట పాడడానికి ముందు మధుప్రియ, తుమ్మల మధుప్రియ.
అదేవిధంగా ఈరోజు మన వడపర్తి గ్రామంలో ఇంత అంటే గత 4 సంవత్సరాల నుంచి మనం చూస్తూనే ఉన్నాము. ఇక్కడ ముగ్గుల పోటీలు అంటే రాజరాజేశ్వర టెక్స్టైలర్స్, బాలాజీ కేబుల్ వాళ్ళే నిర్వహిస్తారు. గత అంటే నేను వచ్చినప్పటి నుంచి 5 ఏళ్ళ నుంచి ఇది 5వ సంవత్సరము. అంతకన్నా ముందు ఇట్లా వాళ్ళే నిర్వహించడము అనేవాళ్ళు. నేను ఇట్లా నా వంతు సాయం ఏమన్నా కావాలంటే ఇస్తా అని చెప్పి గత 4 ఏళ్ళ నుంచి అన్నా, ఈసారి ఇట్లా అన్నా అయితే ఏదైనా అవసరం ఉంటే తీసుకుంటా తమ్ముడా అని చెప్పి మా బొమ్మ వెంకటేష్ అన్న గారు ఇట్లా అన్నారు. కానీ ఆ అవకాశము ఎవరికి ఇస్తట్లేరు, వీళ్ళిద్దరు కలిసే తీసుకుంటారు. నాకు ఇట్లా సంతోషం, ఎందుకంటే నేను ఇట్లా పెట్టాలని నాకున్నది, కానీ దీన్ని ఒకటేసారి పెట్టి డబల్ డబల్ ఇట్లా చేయొద్దనే ఒక ఉద్దేశంతో వాళ్ళకు నేను సహకరిస్తున్నాను, నాకు వాళ్ళు సహకరించుకుంటా ప్రతి ప్రోగ్రాంలో నన్ను ఇన్వాల్వ్ చేసుకుంటా ఈ రోజు ఇట్లా ఈ ప్రోగ్రామ్ ఇంత మంచిగా చేస్తున్నారంటే అంటే మేము అందరము కలిసిమెలిసి ఉన్నట్టే కానీ మీకు అనిపిస్తుంది కదా. ఎందుకంటే మన తన రాజకీయం ఉన్నప్పుడే ఆ రోజు మట్టుకే మనం పార్టీ చూసుకుంటాము. తర్వాత అందరము సోదరి భావం లేక అందరము ఇక్కడికి వచ్చినటువంటి మా అక్కలైనా, చెల్లెళ్ళైనా, మా అవ్వలు, మా అన్నలు, మా తాతలు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నా. ఎందుకంటే ఒక ఈ ఆలోచన లేకుండా అందరం ఎలక్షన్ అయిపోయిన తెల్లారే అందరం ఏం చేస్తాం, మళ్ళా ఎవరందరూ వాళ్ళు రొటేషన్గా అందరం మాట్లాడుకుంటాం. అట్లనే ఇక్కడికి వచ్చిన మన ఆడపడుచులకు, వడపర్తి నుంచి వచ్చిన ఆడపడుచులకు మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఎందుకంటే గతంలో 60-70 ముగ్గులు ఉండేటి, ఇవాళ 150 ముగ్గులు అయినాయి అంటే చాలా మంచి పరిణామం. ఎందుకంటే ఒక పండుగ వాతావరణాన్ని మనం కల్పించుకోవాలని మనంతలో మనమే ఈ ప్రోగ్రామ్ని మంచి సక్సెస్ చేసుకున్నాము. ఈ ప్రోగ్రామ్కి వచ్చినటువంటి మన గెస్ట్గా వచ్చినటువంటి మన ఎస్ఐ సంతోష్ గారికి, అదేవిధంగా ఈ నిర్వహిస్తున్నటువంటి రాజరాజేశ్వర టెక్స్టైలర్స్ బ్రదర్స్ అందరికీ, అదేవిధంగా మా తాత బొమ్మ నరసయ్య గారికి, అదేవిధంగా బాలాజీ కేబుల్ మైసే పెద్దనాన్న గారికి, ఎందుకంటే ఎన్ని ఉన్నా కానీ ఒక మంచి ప్రోగ్రాన్ని మాత్రం ఎప్పుడైనా ఎంకరేజ్ చేయాలి. ఇలాంటి ఇట్లల్లా ఎవరు మనస్పర్ధలు పెట్టుకోవద్దు. వీళ్ళు చేస్తున్న కార్యక్రమం మంచిది కనుక మేము గిట్లా మేము వాళ్ళని చూసి నేర్చుకోవాలని ఉంది. ఇంకేమన్నా ఫ్యూచర్లో మాకేమన్నా అవకాశం ఇస్తే మేము గిట్లా దీంట్లో పార్టిసిపేట్ చేస్తామని ప్రజలందరి ముంగట తెలుపుకుంటున్నాను. నాకు ఇట్లా ఇప్పుడు 5వ సంవత్సరము, ఈ సర్పంచ్ అయిపోయిన లాస్ట్ అనుకుంటా. నాకు తెలిసి ఎప్పుడు ఇంత గ్రాండ్గా లేదు. మరి మా అన్నలు నాకు కావాలని వీడుకోవాలి అంటలేను. ఇది 5వ సంవత్సరాన్ని ఘనంగా చేసి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఎందుకంటే సరే నాకు ఈ అవకాశము, సరే నేను సర్పంచ్ అయితేనని ఇట్లా నేను ఎప్పుడు అనుకోలేదు. మీరే నాకు అవకాశం ఇచ్చిర్రు, మీ అందరూ ప్రజలందరూ కలిసి అవకాశం ఇచ్చిర్రు. అవకాశాన్ని నేను ఇంకా మన ఊరిని డెవలప్మెంట్ ఎట్లా కావాలనేది నాకు ఇంకో కొద్దిగా కోరికలు ఉన్నాయి. అవి గిట్ల ఒక ఫంక్షన్ హాల్తో పాటు ఇంకా చిన్న చిన్న చిన్నవి ఉన్నాయి. మ్యాక్సిమం మనం అనుకునే అన్ని చేసినాము. అందులో మనకు ఒక అవార్డు గిట్లా, ఉత్తమ అవార్డు గిట్లా దేశంలో నెంబర్ 1 సర్పంచ్ గిట్లా మనకు రావడం జరిగింది. ఇదే అని కాకుండా మంచి మంచి కార్యక్రమాలు చేద్దాము. మీ అందరూ నిర్ణయం మేరకు నేను ఎప్పుడు కట్టుబడి ఉంటానని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినట్టు ఇంకా ఎక్కువ మాట్లాడాలని కానీ ఇంకేం మాట్లాడలేము. అందుకని వాళ్ళకు, అన్నదమ్ముళ్లకు, తాతలు, అన్నలు, తమ్ముళ్ళు అందరికీ మరోసారి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మనకు ఇక్కడ ముఖ్య అతిథులు వచ్చినటువంటి మన ఎస్ఐ సంతోష్ గారు, ఎంపీటీసీ ఆంజనేయులు గారు, ఉడత శారద గారు, మేరు మదేవ్ గారు, మల్లేశం గారు, బాలేశ్వర్ సార్, శ్రీను, లక్ష్మణ్, మల్లేష్, నరసింహ, మైసయ్య, బొమ్, వీళ్ళందరికీ మరి పేరు పేరున ధన్యవాదాలు అనుకుంటూ మా మండల సహాయ కార్యదర్శి ధనకోటి గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి మా వార్డ్ మెంబర్స్, అదే కవిత, వీళ్ళందరికీ, మా మైనార్టీ మండల అధ్యక్షుడు షానూర్ బాబా గారికి, జిల్లా ప్రెసిడెంట్కి ఇస్తాం 4 రోజులు.
ఇట్లాంటి పండగ ఇంకా మున్ముందు చాలా బాగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ సర్పంచ్, మీ గ్రామ పెద్దలు, ఎంపీటీసీ గారు అందరూ నన్ను ఇన్వైట్ చేయడం జరిగింది. నేను వచ్చేటప్పుడైతే మాత్రం ఏదో త్వరగా ముగించుకుని పోదాం అనుకున్నా. వచ్చిన తర్వాత మాత్రం అసలు వెళ్ళాలనిపించట్లేదు. ఎందుకు అంటే అసలు పండగ వాతావరణం ఫస్ట్ టైం నేను చూస్తున్నా. ఈ రోజు మొత్తం తిరిగిన, మొత్తం ఈ రోజు నాకుండే ఈ విధి నిర్వహణలో భాగంగా చాలా విధులు తిరిగినా కానీ నాకు ఫస్ట్ టైం నేను చిన్నప్పుడు నేను ఏదైతే చూసినా పండగ వాతావరణం అది నాకు కనిపిస్తుంది. ఇంకా ఎక్కువ చెప్దాం అనుకున్నా, ఎక్కువ చెప్పినా సరే ఈ ఊర్లో మాట్లాడుతున్నారు కాబట్టి ఇట్లా చెప్తున్నారని మీరు అనుకోకూడదని ఇంకా తక్కువ మాట్లాడదాం అనుకున్నా. ఇది చాలా మంచి కల్చర్. అంటే మన కల్చర్ని మనం మన నెక్స్ట్ జనరేషన్కి చెప్పాలా. కల్చర్ అనేది రోజు రోజుకి పోతుంది కంప్లీట్గా. ఈ గ్లోబలైజేషన్లో ఎవరు ఎక్కడికి వెళ్తున్నారో తెలియదు, ఎవరు ఎక్కడ ఉంటున్నారో తెలియదు. ఒక్కసారి మీరు సిటీ పోండి, అంతా అపార్ట్మెంట్ కల్చర్ ఉంటుంది. అక్కడ ఈ ముగ్గులు పోటీలు ఉండవు, ఏమీ ఉండవు. మన కల్చర్ పోకుండా ఉండాలంటే మన కల్చర్ని మన నెక్స్ట్ జనరేషన్కి చెప్పాలంటే అది ఓన్లీ గ్రామాల ద్వారా మాత్రమే సాధ్యం, గ్రామ ప్రజల ద్వారా మాత్రమే సాధ్యం. ఇట్లాంటి ఈ పండుగను ఈ రకమైన ఈ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్కి నన్ను ముఖ్య అతిథిగా ఇన్వైట్ చేసిన ఈ గ్రామ సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి, మరియు ఈ రాజరాజేశ్వరి టెక్స్టైల్స్ వారికి, మరియు ఈ బాలాజీ కేబుల్ నెట్వర్క్ వారికి ఈ పండగకి స్పాన్సర్ చేయడం కూడా ఒక మంచి శుభ పరిణామం. మీ అందరికీ కూడా పేరు పేరున మా పోలీస్ శాఖ తరపున ధన్యవాదాలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంతా సెల్ ఫోన్తో నిండిపోతుంది మొత్తం, ఎవరు చూసినా సరే సెల్ ఫోన్. నిన్న ఒక పేపర్లో కార్టూన్ చూసినా, ఇద్దరు ఫ్రెండ్స్ విలేజ్కి వస్తారు, ఇద్దరు పక్క పక్కనే కూర్చుంటారు, కానీ వాళ్ళిద్దరూ ఫేస్ టు ఫేస్ మాట్లాడరు, వాట్సాప్లో చాట్ చేసుకుంటారంట, నువ్వు బాగున్నావా నువ్వు బాగున్నావా అని. సో నా ముఖ్య విన్నపం ఏంటంటే పబ్లిక్ అందరికి కూడా, ఈ 2 రోజులు ఎక్కడెక్కడో చదువుకోవడానికి పోతారు, ఎక్కడెక్కడో ఉద్యోగాలకు పోతారు, మంచిగా 2-3 రోజులు విలేజ్లో కలుసుకోవడానికి వచ్చినప్పుడు ఆ మొబైల్ ఫోన్స్ని పక్కన పెట్టి మంచిగా ప్రేమాప్యాయతలతో ఒకరికొకరు మాట్లాడుకొని మీ మధ్య ఆ సంబంధాలని పెంచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను ఇంకా ఎక్కువసేపు మాట్లాడదలుచుకోలేదు, ఎందుకంటే అసలు ఆ ఫస్ట్ ప్రైజ్ ఎవరికి వస్తుందో మీకన్నా ఎక్కువ నాకు కూడా యాంగ్జైటీ ఉంది. మీ సర్పంచ్ గారు నాకు ముగ్గులు మొత్తం చూపించారు, నాకు కూడా 1-2 ముగ్గులు చాలా నచ్చాయి. మరి నేను అనుకున్న వాళ్ళకి ఆ ప్రైజ్ వస్తుంది రాదో నాకు కూడా యాంగ్జైటీగా ఉంది చూడాలని. ఎక్కువ మాట్లాడడం, మీ టైం వేస్ట్ చేయడం కూడా నాకు ఇష్టం లేదు. ఇంకోటి, నేను మొత్తం నా సర్వీస్ అంతా నేను నిజామాబాద్ జిల్లాలో చేసిన 10 సంవత్సరాలు. 317 జీవోలో నేను భువనగిరి రావడం జరిగింది. నాకు ఇక్కడ పద్ధతులు కానీ కల్చర్ కానీ నాకు అసలు పెద్దగా తెలియదు. కానీ నాకు ఈ మండలం ఎంత నచ్చిందంటే, ఇది నేను మూడో ఎలక్షన్ చేయడం.
నేను 2014 ఎలక్షన్లో జిల్లాలో ఎస్ఐగా పనిచేసిన, 2018 ఎలక్షన్లో కూడా పనిచేసిన, 2023 ఎలక్షన్లో కూడా పనిచేసిన. ఈ మండలం యొక్క గొప్పతనం ఒకటి చెప్పాలంటే, ఈ ఇంత పెద్ద మండలం అయినప్పటికీ ఈ ఎలక్షన్లో ఒక్క law and order issue case కూడా మన పోలీస్ స్టేషన్లో నమోదు కాలేదు. అంటే నేను పనిచేసే గత మండలాలతో పోలిస్తే, గత ఎలక్షన్లతో పోలిస్తే ఇక్కడ ఒక్క కేసు కూడా కాలేదంటే నాకేం అర్థమైందంటే, ఎలక్షన్ల వరకే మాత్రమే పబ్లిక్ డివైడ్ అవుతారు, కానీ ఎలక్షన్లు అయినాక మళ్ళీ వాళ్ళంతా ఒక్కటే అని నాకు అర్థమైంది. Very good. నాకు కూడా నేను చాలా గర్వంగా చెప్పుకుంటున్నా మా ఆఫీసర్స్కి, మా మండలంలో ఒకే ఎలక్షన్ ఇష్యూ రాలేదు సార్, ఒకే ఎలక్షన్ కేసు కూడా కాలేదు సార్ అంటే నన్ను వింతగా చూస్తున్నారు. చూసినా పర్లేదు, వాస్తవంగా జరగలేదు కాబట్టి మేము కేసులు నమోదు చేయలేదు. మంచి మండలం ఈ వడపర్తి అంటారా, నేను చదువుకున్నప్పటి నుంచి మీ విలేజ్ నాకు తెలుసు. ఎట్లా తెలుసు అంటే ఈ గ్రామం నుంచే చాలా మంది ప్రముఖులు చాలా ఉన్నత స్థానాలకు వెళ్ళారు కాబట్టి మీ విలేజ్ పేరు నేను చదువుకున్నప్పటి నుంచే వడపర్తి అనే విలేజ్ పేరు నాకు తెలుసు. కాబట్టి ఈ పేరు తెలిసిన దానికే నేను మరలా ఎస్ఐగా వచ్చిన, అది కూడా నాకు చాలా ఆనందకరంగా ఉంది. ఈ ఇంతమంది పబ్లిక్ నాకు ఇంకోసారి దొరకరు కాబట్టి చివరిగా రెండు రెండు మాటలు చెప్పాలనుకుంటున్నా. ఈ సంవత్సరం మీరు స్టాటిస్టిక్స్ చూసుంటే మొత్తం దొంగల ద్వారా, అంటే దొంగతనాల ద్వారా, రోడ్డు రాబరీల ద్వారా మన రాష్ట్రంలో 166 కోట్ల డబ్బులు దొంగలించబడితే, సైబర్ క్రైమ్ ద్వారా 660 కోట్ల డబ్బులు లాస్ అయినాయి. అంటే మామూలు దొంగతనాల కన్నా సైబర్ క్రైమ్ అనేవి చాలా ఎక్కువ అవుతున్నాయి. మరి ఎట్లా ఈ సైబర్ నేరాలు అరికట్టాలంటే ఎట్లా? మీకు గతంలో జనరల్గా మేము దొంగలను పట్టుకుంటాం, దొంగలతో మాట్లాడుతుంటాం, దొంగలతో మాట్లాడి ఇంటరాగేషన్ చేస్తాం. అసలు ఫస్ట్ మేము ఎందుకు నువ్వు దొంగతనం చేయాలనుకుంటున్నావు, ఎట్లా దొంగతనం చేస్తావు అని అడుగుతుంటాం, దొంగలతో మాట్లాడతాం. జనరల్గా దొంగతనాలు ఎట్లా అయితే అంటే వాళ్ళు పగలు రక్కీకి వస్తారు దొంగతనం. సో అండ్ సో ఎల్లయ్యో పుల్ల ఇంట్లో బంగారం ఉందని, వాళ్ళ ఇంటికి తాళం ఉందని దొంగలకు తెలియదు. పగలు రక్కీ చేస్తారు. రక్కీ చేస్తూ ఏదో బొగ్గులు అమ్ముకున్నట్టు ఇంకేదో ఇంకేదో రక్కీ చేసి ఏ ఇళ్ళకైతే తాళాలు ఉంటాయో రాత్రిపూట వచ్చి దొంగతనం చేస్తారు. సో గతంలో దొంగతనం జరగాలి అంటే మన ఇంటికి ఎవరు రావాలి? దొంగ రావాలి, తాళాలు పలగొట్టాలి, బీరువాలో ఉన్న డబ్బులు నగదో ఇంకేదో ఇంకేదో తీసుకొని పోవాలి. కానీ సైబర్ క్రైమ్ లో దొంగ మన ఇంటికి రావాల్సిన అవసరం ఉందా? లేదు. ఎక్కడో నార్త్ ఇండియాలో ఉంటాడు, వేరే నైజీరియా దేశంలో ఉంటారు. కానీ మన బ్యాంకులో డబ్బులు పోతున్నాయి, మన బ్యాంకులో ఉన్న మనం కష్టపడి దాచుకున్న డబ్బులు పోతున్నాయి. మరి ఎట్లా? సో సైబర్ క్రైమ్ చాలా డేంజర్. ఇప్పుడు పర్సన్ ముందు నుంచి వస్తే కొట్లాడడం చాలా ఈజీ, మరి వెనక నుండి వస్తే కొట్లాడడం చాలా కష్టం. ఇప్పుడు సీసీ కెమెరాలు మీ ఊర్లో సర్పంచ్ గారు గతంలో నేను రాకముందే పెట్టించారు.
సో మామూలు దొంగతనానికి ఎవరైనా దొంగలు వస్తే కెమెరాల్లో పడతారు, మరి సైబర్ నేరస్తులు పడతారా కెమెరాలో? పడరు. మరి సైబర్ నేరాలు జరగకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి? సో సైబర్ నేరస్తుల్ని పట్టుకోవడం చాలా కష్టం, కానీ సైబర్ క్రైమ్ బారిన పడకుండా ఉండడం చాలా ఈజీ. మరి ఎట్లా సార్, మేము ఏం చేయాలి? నేను వచ్చి 5 నెలలు అవుతుంది ఇప్పటికి. నేను వచ్చిన మొదటి 2-3 నెలల్లో ఎట్లాంటి సైబర్ క్రైమ్ కేసులు కూడా రిపోర్ట్ కావట్లేదు. లాస్ట్ నెల ఈ నెల మన దగ్గర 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 ఒక 6 కేసెస్ రిపోర్ట్ అయినాయి, cyber cases, cyber crime cases. ఎందుకు రిపోర్ట్ అవుతుంది అంటే తెలవకపోవడం, ఏం చేయాలి ఏం చేయకూడదో పబ్లిక్ తెలవకపోవడం వల్ల ఎక్కువ సైబర్ నేరాలు అవుతున్నాయి. మరి ఏం చేయాలి సార్, ఏం చేయకూడదు సార్? ముఖ్యంగా అత్యంత ఇంపార్టెంట్ ఫస్ట్ పాయింట్ చెప్తున్నా, ఎలాంటి పరిస్థితుల్లో మన బ్యాంకు అకౌంట్ నెంబర్ కానీ, ఏటీఎం కార్డ్ నెంబర్ కానీ, ఏటీఎం పిన్ నెంబర్ కానీ, ఏటీఎం వెనక్కు ఉన్న సివివి నెంబర్ కానీ ఎవరికి కూడా చెప్పకూడదు. మళ్ళీ చెప్తున్నా, మన పర్సనల్ వ్యక్తిగతమైన సమాచారం ఎవరికి కూడా చెప్పకూడదు. కొంతమంది సైబర్ నేరస్తులు నిజంగా బ్యాంక్ ఎంప్లాయీస్లోనే మాట్లాడతారు. మనం నిజంగా మన బ్యాంకు నుంచే ఫోన్ వచ్చిందేమని మనం భ్రమలో పడతాం. కానీ గుర్తుంచుకోండి, మైండ్లో బాగా గుర్తుంచుకోవాలి, ఏ బ్యాంక్ అధికారులు ఏ ఇతర అధికారులు మీ యొక్క వ్యక్తిగత సమాచారాన్ని అడగరు. ఎవరైనా ఫోన్ వస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీరు చెప్పకూడదు. రెండోది చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మన సెల్ ఫోన్లో ఫిషింగ్ మెసేజ్లు వస్తాయి. మీరు ఎప్పుడైనా చూసారు లేదో, లాటరీ వచ్చింది, ఇటు లాటరీ కావాలంటే ఈ కింది క్లిక్ చేయండి, ఇది క్లిక్ చేయండి, ఇది క్లిక్ చేయండి. అట్లా క్లిక్ చేసి ఏమైందంటే మీకు తెలియకుండానే సైబర్ నేరస్తులు వాళ్ళు తయారు చేసిన స్పైవేర్ని మీ మొబైల్లో పంపిస్తారు. అట్టి స్పైవేర్ని మన మొబైల్లో పంపడం వల్ల మన మొబైల్లో ఏమేం జరుగుతుందో, మన పాస్వర్డ్స్ కానీ మనకు సంబంధించిన ప్రతిదీ కూడా వాళ్ళు ఎక్కడో ఉండి వాళ్ళు మన ఫోన్ని హ్యాక్ చేసి మన ఫోన్లో ఉన్న సమాచారం, మన మొబైల్లో అకౌంట్లో ఉన్న పైసలు కూడా తస్కరించడం జరుగుతుంది. కాబట్టి రెండో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఎట్లాంటి ఫిషింగ్ మెసేజెస్ కూడా మీరు అవి క్లిక్ చేయకూడదు. మొబైల్లో వస్తే అవి డిలీట్ చేయాలి. ఇంకొకటి అమ్మాయిలకు ముఖ్యంగా చెప్తున్నా, ఎట్టి పరిస్థితుల్లో ఈ వాట్సాప్ డీపీలుగా మీ పర్సనల్ ఫొటోస్ కానీ, ఫేస్బుక్లో డీపీలుగా మీ పర్సనల్ ఫొటోస్ కానీ పెట్టుకోవద్దు. ఓకేనా? ఇప్పుడున్న టెక్నాలజీ ద్వారా మన ఫోటోలో ఉన్న ఈ నెక్ను మాత్రం వేరే ఫోటోకి జాయిన్ చేసి మనల్నే మళ్ళీ ఉల్టా మన ఫొటోసే అబ్యూజ్ ఫొటోస్ పంపించి మనల్ని మన ద్వారా అమౌంట్ ఎక్స్టార్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి అమ్మాయిలు, ముఖ్యంగా అమ్మాయిలు అయితే మాత్రం మీ పర్సనల్ ఫొటోస్ని ఎట్లయితే ఈ సోషల్ మీడియాస్ ఉన్నాయో, ఇన్స్టాగ్రామ్ కానీ ఫేస్బుక్ కానీ మన వాట్సాప్ కానీ పెట్టకూడదని మరీ చెప్తున్నా. ఇంకొకటి అమ్మాయిలకి మరీ మరీ చెప్పేది, అపరిచితులతో స్నేహం చేయొద్దు. మళ్ళీ చెప్తున్నా, అపరిచితులతో స్నేహం చేయొద్దు. వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ లవ్లు అనేవి చాలా డేంజర్. ఇంకా నేను కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా చెప్పదలుచుకోలేదు. ఇదే మండలంలో, నేను పేరు చెప్పను, ఇదే మండలంలో ఒక అమ్మాయి ఇప్పటికీ బాధపడుతుంది. మొన్న రీసెంట్గా అమ్మాయికి మ్యారేజ్ కూడా అయింది. నన్ను కూడా మ్యారేజ్కి రమ్మని పిలవడం జరిగింది. సరే, మాకుండే బిజీలో పోలేకపోతున్నాం. ఇన్స్టాగ్రామ్లో ఒక అన్నోన్ పర్సన్స్తో లవ్ చేసిన పాపానికి ఆమెకి మ్యారేజ్ అయింది. ఒక ఇంట్లో మంచిగానే ఉంది, కానీ ప్రతిరోజు భయమే, ఆయన దగ్గర నా డేటా ఏముందో, నా కాపురంలో ఏ రోజు ఎప్పుడు బాంబు బ్లాస్ట్ అయ్యిద్దని. ఇప్పటికీ అంటే ఆమె ఎప్పుడో 10th class ఇంటర్మీడియట్లో తెలిసి తెలియని వయసులో ఇన్స్టాగ్రామ్ ద్వారా ఒక పర్సన్తో చేసిన లవ్కి, unknown person, not known person, తెలియని వ్యక్తి, సమ్ మన స్టేట్ కూడా కాదు, అదర్ స్టేట్. సో ఆమె ఇప్పటికీ భయపడుతుంది. సో నేను ఆయన కొన్ని ఫొటోస్ షేర్ చేసిన, ఇప్పుడు నాకు పెళ్ళి అయింది, నా భర్త మంచిగున్నాడు, అంతా హ్యాపీగా ఉంది, కానీ ఏ రోజు ఏది బ్లాస్ట్ అయ్యిద్దో అలాంటి జీవితం. ఆమె ప్రతిరోజు అప్పుడప్పుడు మెసేజ్ చేస్తుంటారు, సార్ నా కేసు ఏమైంది సార్, నాకు భయంగా ఉంది సార్ అని. ఆ మెసేజ్ చూస్తున్న ప్రతిసారి కూడా నాకు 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 అర్థమవుతుంది అమ్మాయి బాధ. అట్లాంటి బాధలు మీరు పడకూడదు అంటే అపరిచితులతో స్నేహం, అపరిచితులతో ఈ వాట్సాప్ చాట్స్ అలాంటివి దయచేసి చేయొద్దు. ఈ చిన్న వయసులో ఆ క్షణానికి అవి చాలా హ్యాపీగా ఉంటది, కానీ దాని పర్యవసానం అనేది చాలా దుర్భరంగా ఉంటది. మేము ఎక్కువ పోలీసులు ఏంటంటే పబ్లిక్తో ఎక్కువ రిలేషన్ ఉన్న జాబ్ కాబట్టి మాకు ఆల్మోస్ట్ ఈ కష్టాలు సుఖాలు తెలుస్తాయి కాబట్టి ఓ మంచి ఉద్దేశంతో నేను చెప్తున్నా. ఇంకొకటి అత్యంత ముఖ్యమైనది ఏంటంటే, మరి సైబర్ నేరాలు జరిగితే ఏం చేయాలి సార్? ఎక్కువ నేను టైం వేస్ట్ చేయను దయచేసి, ఎందుకంటే ఇది వేదిక కాదు. పండగ రోజుని నేను సైబర్ క్రైమ్ అవేర్నెస్ ప్రోగ్రామ్గా మార్చదలుచుకోలేదు. ఒకవేళ సైబర్ క్రైమ్ జరిగితే ఏం చేయాలి? 1930కి ఫోన్ చేయాలి. ఏం చేయాలి? 1930కి చెప్పట్లే, గట్టిగా చెప్పండి. ఇంతవరకు గట్టిగా చప్పట్లు కొట్టారు. 1930 కాల్ చేయాలి, రైట్. ఇంకొకటి నేను చెప్తా, ఇంకొకటి please, last last minute, last but least. మనకి ఎవరికైనా యాక్సిడెంట్ అయింది అనుకుందాం, రోడ్డు మీద ఎవరికైనా యాక్సిడెంట్ అయింది, వెంటనే హాస్పిటల్కి చేరిస్తే బతుకుతాడా, ఒక రోజు తర్వాత హాస్పిటల్కి చేరిస్తే బతుకుతాడా? ఈ 1930 కూడా వెంటనే చేయాలి. నిన్న మన అకౌంట్లో డబ్బులు కట్ అయినాక రేపు చేస్తామంటే వర్కౌట్ కాదు. సో 1930 ఏంటంటే మీ అమౌంట్ని మరలా ఫ్రీజ్ చేస్తారు. దానికి ఒక సెపరేట్ సిస్టమ్ ఉంది. దానికి central government, state government కంబైన్డ్గా ఒక ఏజెన్సీ ఉంటుంది. అందులో బ్యాంక్ అథారిటీస్ ఉంటారు, పోలీస్ పర్సన్స్ ఉంటారు. సో 1930 అనేది ఇమీడియట్లీ చేయాలి. ఇంకొకటి చాలా ఇంపార్టెంట్, రీసెంట్గా మోసపోతుంది చెప్తా. మీ ఇంట్లో శాంసంగ్ ఫోన్ ఉంటుంది, శాంసంగ్ ఫ్రిడ్జ్ ఉంటుంది, ఎల్జీ టీవీ ఉంటుంది. టీవీ ఖరాబ్ అయింది, మీకు టోల్ ఫ్రీ నెంబర్స్ కావాలి, అవునా కాదా? మరి ఎట్లా దొరుకుతాయి టోల్ ఫ్రీ నెంబర్స్? ఎట్లా దొరుకుతాయి టోల్ ఫ్రీ నెంబర్స్? సింపుల్గా గూగుల్లో సెర్చ్ చేస్తారు, LG company toll free number. అట్లాంటి గూగుల్లో సెర్చ్ చేసిన టోల్ ఫ్రీ నెంబర్స్ని మాత్రం దయచేసి ఉపయోగించొద్దు. చాలా మంది సైబర్ ఫ్రాడర్స్ ఏం చేశారంటే, వాళ్ళకి ఆ ఫోన్ నెంబర్కి నువ్వు ఫోన్ చేస్తే ఆటోమేటిక్గా నీ ఫోన్లోకి వైరస్ వస్తుంది. అట్లా కూడా చేయడం జరుగుతుంది. అందుకే ఎప్పుడైనా మనం ఏదైనా టీవీ కానీ, సెల్ ఫోన్ కానీ, లేదంటే వాషింగ్ మెషిన్ కానీ కొన్నప్పుడు వాడు ఒక బ్రోచర్ ఇస్తాడు.
ఆ బ్రోచర్ మీద ఉన్న టోల్ ఫ్రీ నెంబర్కి మాత్రమే కాల్ చేయాలి కానీ you never search for any toll free number in Google or any search websites. అర్థమైందా? సో ఇది ఒక చాలా ఇంపార్టెంట్. ఇంకెక్కువ చెప్పను. ఇంకో రోజు మీ సర్పంచ్ గారు నాకు ఇట్లాంటి అవకాశం ఇస్తే మంచిగా స్కూల్లో ప్రోగ్రామ్ పెడతాం. ఇంకొకసారి అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ మీరెంత ఎదురు చూస్తున్నారో ఆ ఫస్ట్ ప్రైజ్ ఎవరికి వస్తుందో నేను కూడా అంతే ఎదురు చూస్తున్నా. చిన్న కొంచెం యాక్టివ్ అయినా నా చిన్నప్పుడు అన్ని నేను చేసుకునే జ్ఞాపకాలన్నీ గుర్తొస్తున్నాయి. మన ఈ పండగని ఇట్లానే ఈ ముగ్గుల పోటీని ప్రతి సంవత్సరం ఇప్పుడు ఉన్న వాళ్ళ పెద్దలు, దాని తర్వాత వాళ్ళ నెక్స్ట్ జనరేషన్ దీన్ని ఇట్లానే కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ నెక్స్ట్ ఫెస్టివల్కి ఇంకా విఐపీస్ పిలవాలని, దీన్ని మీ ఊరిని చూసి మిగతా ఊర్లు కూడా దీన్ని పెట్టాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నిజంగా భగవంతుడు మాకు అవకాశం ఇస్తే ఈ వచ్చే సంవత్సరం, ఆ వచ్చే సంవత్సరం మేము పోలీస్ శాఖ తరపు నుంచి కూడా కొంత ముగ్గులు పోటీలు పెడదామని ఇప్పుడు నాకు ఆలోచన వచ్చింది. సో దీనికేం పెద్ద ఖర్చు కాదు, అయ్యే ఖర్చును కూడా మేము మీట్ అవ్వగలం, అది పెద్ద ప్రాబ్లం కాదు మాకు. Thank you, thank you one and all. ముఖ్యంగా మీ సర్పంచ్ గారికి.